శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు ద్వాదశి, పైగా శనివారం. పవిత్రమైనటువంటి ఈ కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం పుండరీకుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు సంపన్నమైనటువంటి కుటుంబంలో పుట్టాడు. ఉపనయనం సలక్షణంగా అయిన తరువాత యథావిధిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమర్థులైనటువంటి ఉపాధ్యాయుల వద్ద వేదశాస్త్రాధ్యయనం కూడా చేశాడు. చక్కని తెలివితేటలు ఉన్నవాడు. అచిరకాలంలోనే వేదాధ్యయనం, శాస్త్రపాఠం కూడా చక్కగా ముగించుకొని వేదశాస్త్రాలలో అర్ధనిర్ణయం చేయగలిగినటువంటి విద్వాంసుడై ఇంటికి తిరిగి వచ్చాడు. తల్లిదండ్రులు విద్యావంతుడు, యుక్త వయస్కుడు అయినటువంటి కొడుకును గృహస్థును చేద్దామని చెప్పి సంకల్పించుకొని వారి అభిప్రాయం అతనికి చెబుతారు. మీరు తొందరపడకండి, తప్పకుండా చెబుతానని చెప్పి పుండరీకుడు ఏకాంత ప్రదేశంలో కూర్చొని మానవ జీవితాన్ని విమర్శించుకుంటూ ఉంటాడు. ఆ యొక్క యువకుని దృష్టిలో సంసారం గచ్చపొదలా తోస్తుంది. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, మిత్రులను అందరినీ కూడా గడ్డిపోచల్లాగా విడిచిపెట్టి ఇల్లు విడిచి దేశ సంచారానికి ఉపక్రమిస్తాడు. ఆ విధంగా అక్కడ ఇక్కడ దొరికినటువంటి కాయా కసురు తింటూ కడుపు చిచ్చు చల్లార్చుకుంటూ నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవడు నమ్మమన్నాడు? క్షణక్షణానికి మారిపోయేటటువంటి ఈ శరీర స్థితిని నమ్మి బ్రతకడం మతిమాలినటువంటి పని అని చెప్పి పురాణం చెప్పిన విధంగా నేలపై కలిగినటువంటి తీర్థాలను సేవించాలి అని చెప్పి అతను నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా నిశ్చయించుకొని గంగా, యమున, గోదావరి ఇలా మొదలైనటువంటి నదులలో మునిగి క్షేత్రాలలో నివసించేటటువంటి ఆయా దేవతలను దర్శించి సాత్వికాహారాన్ని ఆరగిస్తూ అలా తిరిగి తిరిగి శాలిగ్రామం అనేటటువంటి పుణ్యక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ భక్తులను, పుణ్యజలాన్ని చూసి ముచ్చటపడతాడు పుండరీకుడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని చెప్పి బస ఏర్పాటు చేసుకుంటాడు. తాను గురువుల వలన తెలుసుకున్నటువంటి ప్రకారంగా ప్రాణాయామం మొదలుగా యోగశాస్త్రాన్ని ఆచరణలో పెట్టి తీర్థస్నానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ చాలా కాలం వెల్లించాడు. అలా ఉండగా ఒకనాడు నారద మహాముని అక్కడకు విచ్చేస్తాడు. పుండరీకుడు నారదుని యొక్క దివ్య తేజస్సును, మూర్తి సౌభాగ్యాన్ని చూసి ఆశ్చర్య ఆనందాలతో స్వాగతం చెప్పి తన పర్ణశాలకు సబహుమానంగా తో తీసుకొని వెళతాడు. ఆయనకు అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి ఆసనం చూపుతాడు. అలా నారదుడు కూడా చిరునవ్వుతో ఆసనాసీనుడై మౌనంగా పుండరీకుణ్ణి పరిశీలనగా చూస్తూ ఉంటాడు. ఇందరు సన్యాసులను, జితేంద్రియులను, మునులను చూస్తున్నాను. ఎందరినో ఇంతకుముందు ఆయా క్షేత్రాలలో కూడా చూసి ఉన్నాను, కానీ ఇలాంటి దివ్య తేజో విరాజమానుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ఎవరై ఉంటాడా అని ఈ పుండరీకాక్షుడు మనసులో అనుకొని, మహాత్మా, ఎవరు తమరు? నన్ను తరింపచేయడానికి ఈ రూపంతో విచ్చేసినటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుల్లాగా ఉన్నారు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటాడు.
అప్పుడు నారదుడు అంటాడు, అడుగుతావని నేను అనుకున్నానయ్యా, నన్ను నారదుడు అని అంటారు. నిన్ను చూద్దామని చెప్పి ఇక్కడకు వచ్చాను. శుద్ధ బుద్ధి కలిగినటువంటి భక్తుని చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడు చెప్పాడు అంటూ చిరునవ్వుతో చెబుతాడు నారదుడు. అలా నారదుని మాట వినగానే పుండరీకుడు లేచి రెండు చేతులు జోడించి నమస్కరించి, కృతార్థుడనైనాను స్వామి మహానుభావ, నీ దర్శనం దైవ దర్శనమే. నా మనవిని వినండి. పరమార్థ సాధనకు ప్రధానమైనటువంటి సాధనం ఏదో సెలవిచ్చి నన్ను ధన్యుని చేయవలసిందని చెప్పి ప్రార్థిస్తున్నాను అని పుండరా పుండరీకాక్షుడు అంటాడు. అప్పుడు నారదుల వారు ఈ విధంగా చెబుతారు, పుండరీక కూర్చో చెబుతాను అంటూ పుండరీకుడు పరమానందంగా కూర్చుంటాడు. పరమార్థ జ్ఞాన విషయం నారదుడు ఇలా చెప్పసాగాడు. పుండరీక, శాస్త్రాలు అని చెప్పినటువంటి కర్మలు చాలా ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు ఉన్నాయి. ఈ జగమంతా కూడా అవ్యక్తమైనటువంటి ఆది పదార్థం నుండి పుడుతుంది, అందే లీనమవుతుందని వేత్తలు చెబుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పిన మతం ఉంది. అదంతా అలా ఉండని, కానీ అదంతా సమన్వయం చేసి ఒకప్పుడు మా నాయన నాకు చెప్పింది పరమగోప్యమైనటువంటి ఆధ్యాత్మికత్వ విషయం గురించి సంసార బంధం నుండి విడుదల కలిగించేది చెబుతాను, శ్రద్ధగా ఆలకించు. నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పర, నారాయణ పరంజ్యోతి ఆత్మనారాయణ పర. నారాయణుడే పరబ్రహ్మ, పరతత్వం, పరంజ్యోతి, సర్వజీవుల ఆత్మ పరమాత్మ ఆ నారాయణుడే. ఈ జగత్తును లోపల పైన వ్యాపించి ఉన్నది ఆ నారాయణుడే. నమో నారాయణయేతి ద్వాత్వా చానన్య మానస, నమో నారాయణాయ అనేటటువంటి ఈ యొక్క మంత్రం ప్రణవపూర్వకంగా నిశ్చలమైనటువంటి మనసుతో నిత్యము కూడా ధ్యానం చేస్తూ జపిస్తే చాలు, అదే పరమజ్ఞానం. ఇంతకంటే పరమార్గాన్ని తెలిపేది మరేదీ లేదు నాయనా, పరమార్గము లేదు. కాబట్టి అన్ని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరూ శాస్త్రకారుల యొక్క వాక్కులను పరిశీలించి నేను నీకు చెప్పేది ఈ ఒక్కటే. అదేమిటంటే ధ్యేయో నారాయణ సదా, నారాయణుడే ధ్యానింపదగినవాడు. పుండరీక, అదా ఇదా అని భ్రాంతిని కలిగించేటటువంటి శాస్త్రవాక్కులను మర్చిపో. నారాయణుని నమ్మి మనసా ధ్యానించు. ఆ విధంగా నువ్వు ప్రవర్తిస్తే త్వరగా నీకు విష్ణు సాయుధ్యం పొందేటటువంటి మార్గం ఏర్పడుతుంది. మరలా చెబుతున్నాను విను. ఎన్ని మంత్రాలున్నా ఏం ప్రయోజనం, ఎన్ని వ్రతాలు చేస్తే ఏం లాభం? ఓం నమో నారాయణాయ అనేటటువంటి ఈ మంత్రమే సర్వార్థ సాధకం. వస్తాను అని బోధించి నారదుల వారు వెళ్ళిపోతారు. ఇంకా చెప్పేదేముంది, పుండరీకుడు నారాయణ మంత్ర జపంలో నారాయణ నామస్మరణలో రెండవ నారదుడైపోయాడు. సర్వ జగత్తును విష్ణుమయంగా భావించి ధ్యానించి అచిరకాలంలోనే చిరతార్థుడ అయ్యాడు. శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. శ్రీహరిని గురించి బాగా తపస్సు చేసి అతని యొక్క తపస్సుకు ఆ పుండరీకాక్షుడు సైతం సంతృప్తి చెందే విధంగా చేశాడు. ఇక పుండరీకుని యొక్క అక్షులు సఫలమయ్యే విధంగా స్వామివారు దర్శనమిచ్చారు. శ్రీహరి దర్శనం కాగానే పుండరీకుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి స్వామిని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి, పుండరీక కోరుకో నాయనా, ఏదైనా కానీ నీకు వరాన్ని ఇస్తాను, తప్పకుండా కోరుకో అని అంటాడు. పుండరీకుడు, ప్రభు ఏం కోరాలో కూడా నాకు తెలియడం లేదు, ఏమిచ్చినా సంతోషమే అని అంటాడు. శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే రా, ఈ గరుడుని భూమిపై నా వెనకలే కూర్చో, నువ్వు నాతో పాటు వైకుంఠానికి వచ్చేద్దు, నా రూపాన్ని ధరించి నిత్యము కూడా నా వెనకే ఉంటూ ఉండు అని చెప్పి అతని చెయ్యి పట్టుకొని వాహనం మీదకి తీసుకున్నాడు స్వామివారు. ఆ సమయంలో దేవదుందుబలు మ్రోగుతాయి. దేవతలందరూ కూడా జయశబ్దాలతో మందార కుసుమ వర్షాన్ని ఆనందంగా కురిపించారు. అలాంటి జగదానంద స్థితిలో జగదీశ్వరుడు పుండరీకాక్షుడు పుండరీక్షు పుండరీకాక్షుణ్ణి తన యొక్క చేతులతోనే గరుడారూఢుణ్ణి చేసి వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు అని చెప్పి సాక్షాత్తు సూత మహర్షుల వారు భరద్వాజ మహర్షితో చెప్పినటువంటి కథ ఇది. మునీశ్వర భరద్వాజ, పరమార్థ సాధకం అంటే ఏమిటో తెలిసిందా? దీని గురించి మనం మననం చేస్తూ జగదీశ్వరుడైనటువంటి ఆ విష్ణువును నమ్మి కీర్తించడమే కలి కలిలో ఉన్నటువంటి మానవులకు అందరికీ మంచిది. ఇదే మోక్షప్రదం. బ్రతికి ఉన్నంతకాలం ఇలలో సుఖాన్ని కలిగిస్తుంది. భరద్వాజుడు సూతుడిని ఇలా అడిగాడు, సూతుడా, నాకు నిజంగా నువ్వు గొప్ప విషయం గురించి చెప్పావు. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ కథ గురించి నాకు తెలియజేసి నన్ను ఎంతో ఆనందభరితాన్ని చే కలిగించినందుకు నీకు ధన్యవాదాలంటూ భరద్వాజ మహర్షి సూత మహర్షుల వారిని చక్కగా ప్రశంసిస్తారు. మరలా భరద్వాజుడు సూత మహర్షుల వారిని, సూత మహర్షి, ఈ యొక్క అష్టాక్షర మంత్రాన్ని మరలా జపించిన వారు ఎవరు, జపించి ఫలితాన్ని పొందినవారు ఎవరు అని చెప్పి అడుగగా అప్పుడు సూత మహర్షుల వారు ఈ విధంగా మరొక చక్కని కథ గురించి తెలియజేశాడు. ఇంద్రుడు బృహస్పతి యొక్క బోధను ఆలోచనలను అనుసరిస్తూ సురరాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అలా ఉండగా కర్మఫలమే అతన్ని ఆవహించింది. మరి అతనికి వైరాగ్యం కలిగింది. ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, రాజ్యం ఇలా వేటి మీద కూడా మమత మమత అనేది లేనివాడైపోయాడు. ఇంద్రుని యొక్క ఆ యొక్క ఆకస్మిక వైరాగ్యానికి మునులు సురులు కూడా ఆశ్చర్యము ఆవేదన పొందారు. ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. ఇంద్రుడు చప్పున విమానం ఎక్కి ముక్తికాంక్షతో కైలాసనాథుని సేవకు రజతగిరికి దారితీశాడు. అక్కడ నివసిస్తూ ఒకనాడు స్నానం కోసం మానస సరస్సుకు వెళ్ళాడు. ఆ సమయానికి కుబేరుని భార్య అక్కడికి ఒంటరిగా వచ్చి సరస్సులో దిగి చిలకమాడుతూ ఉంది. ఆమెను చూశాడు ఇంద్రుడు. చంపకి చారడేసి కళ్ళు, చంద్రబింబం వంటి మోము, ఇక చక్కగా ఉన్నటువంటి ఆ యొక్క అందాల రాశిని చూసి ఇంద్రుడు మతిపోగొట్టుకున్నాడు. ఒక చెట్టు చాటున నిల్చొని చూసి గట్టుకు వచ్చాక ఆమెను మాట్లాడిద్దామని చెప్పి అనుకుంటాడు. అలా ఆమె కొంతసేపటికి గట్టుకు వచ్చి పట్టుచీర పట్టురైక ధరించి నొసట తీరుగా కుంకుమ బొట్టు పెట్టుకొని చెట్టు కింద పార్వతీ విగ్రహాన్ని పూజించేందుకు ఉపక్రమించింది. ఆ యొక్క దివ్య సుందర రూపం చూసి ఎందుకీ వ్యర్థమైనటువంటి వైరాగ్యం, ఇలాంటి సుందరిని పొందేటటువంటి ఎవరైనా సరే వాడు నిజంగా అదృష్టవంతుడు. ఇక వెంటనే అతను మన్మధుని తలుచుకుంటాడు. వెంటనే కుసుమ సమ్మోహన బాణంతో ప్రత్యక్షమై ఏమిటి సెలవివ్వండి ద్విజేంద్ర అంటూ మన్మధుడు ప్రత్యక్షమవుతాడు. నిన్నెదిరించి బాధ కలిగిస్తున్న ఆ శత్రువు ఎవరో చెప్పు, వారి పని తప్పకుండా పట్టిస్తాను అని ధీర గంభీరమైనటువంటి స్వరంతో మన్మధుడు అనగా, మన్మథ, నీ క్రూర కుసుమ నారాచారానికి లొంగని వారెవరుంటారు? రుద్రుడి వంటి వాడు నీ యొక్క సమ్మోహనాస్త్రానికి ముగ్ధుడై గిరిజకు అర్ధ శరీరమే అర్పించుకున్నాడు. ఇంకొకరి గురించి చెప్పడం ఎందుకు? నిన్నిప్పుడు స్మరించినటువంటి పని గురించి చెబుతాను విను. అదిగో ఆ చోట ఉమాదేవిని అర్చిస్తున్నటువంటి వన్నెలాడి ఎవరో నా మనసును ఆకర్షించింది. ఆ సుందరిని నాకు వశమయ్యే విధంగా చేయవలసింది అని చెప్పి ఇంద్రుడు అడుగుతాడు. దీనంగా బ్రతిమాలుతున్నటువంటి ఆ ఇంద్రుణ్ణి ఆ మాటకు ఉబ్బి తబ్బిపోయినటువంటి ఈ మన్మధుడు వజ్రపాణి ఇంద్రుడంతటి వాడు తన సహాయం కోరుకున్నాడు కాబట్టి వెంటనే సమ్మోహనాస్త్రం వెంట సంధించి కుబేర పత్నిపై ప్రయోగించాడు. ఆ బాణం తగలగానే ఇక ధనాధపత్ని అయినటువంటి కుబేరుని భార్య అక్కడికక్కడే పూజ విడిచిపెట్టి ఏవేవో వికారాలతో చప్పున లేచి వింతగా వగలొలుకుతూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇక నేను వస్తానని మన్మధుడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఇంద్రుడు మెల్లమెల్లగా నడుస్తూ వెళ్ళి ఆమెకు బారెడు దూరంలో నిల్చుంటాడు. ఆ సుందరి ఇంద్రుణ్ణి చూస్తుంది. చెప్పేదేముంది, చిరునవ్వు, ఓరచూపు, నునుసిగ్గు, కాముని వింటి చప్పుడు చెవులను పడిన తర్వాత మనసును నిలుపుకునేటటువంటి మగువ కానీ మగువడు కానీ ఎవరైనా ఉంటారా? ఆమె లక్షణాలు కనిపెట్టి ఇంద్రుడు మరికొంచెం దరిచేరి, భువనమోహిని, ఎవరు నీవు? విలోలాక్షి, నీ పేరేమిటి అని అడుగుతాడు. ఆ మాట విని ఆ వగలాడి మరీ మదన వికారంతో కింద మీద పడుతూ, మదవతి మదన, నేను కుబేరుని భార్యను, నా పేరు చిత్రసేన, నన్ను గిరిజా పూజ నుండి మరులెత్తించినటువంటి భువనసుందరుడవు నీవెవరవు అంటూ సన్నగా చిలుక పలుకులు పలుకుతూ ఆయన్ను అడిగింది. ఇంద్రుడు తన సమాచారం చెప్పి, సుందరి, నీకోసమే ఇక్కడ మతిచెడి తిరుగుతున్నాను, నన్ను అనుగ్రహించు అంటూ చేతులు చాచాడు. ఇక మరుని బాణానికి మతిమాలినటువంటి ఆ చిత్రసేన మారు మాట్లాడకుండా బిరబిరా వచ్చి ఇంద్రుని కౌగిట్లో పంజరంలో పంజరంలో చిలుకలాగా అణిగిపోయింది. మదన వికారానికి చుట్టుకుపోయినటువంటి ఇంద్రుడు ఆ యొక్క మదవతి కౌగిలింత మోక్షం కన్నా కూడా ఎక్కువే అని చెప్పి భావిస్తాడు. ఆ తర్వాత ఆమెను విమానం ఎక్కించి తీసుకొని వెళ్ళిపోతాడు. ఎవరికీ తెలియని విధంగా మందరగిరి గుహలో ఒక రమ్యమైనటువంటి భాగంలో ఉంచాడు. చిత్రసేన నెచ్చ చిత్రసేనతో ఉన్నటువంటి చెలులు తమ రాణి ఎప్పటికీ రాకపోయేసరికి వెళ్ళి కుబేరునితో చెబుతారు. ఇక కుబేరుడు చుట్టుపక్కలంతా కూడా భటులచే వెతికిస్తాడు. ప్రయోజనం లేకపోతుంది. దురంతమైనటువంటి చింత, చిత్తస్థైర్యం చెడి నా ప్రాణంలో ప్రాణం చిత్రసేనే లేనప్పుడు నాకు అసలు ఎందుకు ఈ బ్రతుకు అనుకుంటూ చరమావస్థలోకి లోనవుతాడు. ఆ దుర్దశలో ఆంతరంగిక మంత్రి కంటకుబ్జుడు వచ్చి, రాజా విచారించవద్దు, నా మాట వినండి. ఆమెను ప్రస్తుతావస్థలో కనుగొనడానికి తగినటువంటి మనశక్తి కలవాడు నీ తమ్ముడు విభీషణుడొక్కడే. అతని వద్దకు వెళ్ళి బ్రతిమాలితే పనవుతుంది అని చెప్పి హితబోధ చేస్తాడు. అలా ఎట్టకేలకు కుబేరుడు తేరుకొని విభీషణుని యొక్క సహాయం కోసం లంకకు వెళ్తాడు. గుణవంతుడైనటువంటి విభీషణుడు కుబేరునకు సహాయం కోసం అతను రాగానే ఆప్యాయంగా స్వాగతం చెప్పి సము సముచితాసనంపై కూర్చుండబెట్టి తేరిపారా చూసి, అన్నా ఏమి సమాచారం, దిగులుగా ఉన్నట్లు నీ మోము చెబుతుంది, నా చేతనైనంత నేను చేస్తాను, అసలు విషయం ఏమిటో చెప్పవలసింది అంటూ సవినయంగా అడుగుతాడు. ఆ తరువాత అలా అడగ్గానే కుబేరుడు తన ఇల్లాలు అదృశ్యమైనటువంటి వార్త చెప్పి ఎక్కడ ఉందో తెలుసుకుని వచ్చే విధంగా చేసి తనకు అప్పజెప్పి తన జీవితం నిలపవలసిందని చెప్పి దీనోక్తిగా అడుగుతాడు. విభీషణుడంతా విని ఒక క్షణం ఆలోచించి, అన్నా విచారించవద్దు, మా వదిన ఉనికి కనిపెట్టి భద్రంగా రప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు అంటూ సముదాయించి పంపిస్తాడు. తరువాత నాడీజంగా అనేటటువంటి రాక్షసుని రప్పిస్తాడు. కథ అంతా కూడా చెప్పి, చిత్రసేన దేవలోకంలో ఉందేమో ముందు చూడు, అక్కడ కనుక లేకపోతే తరువాత ఎక్కడ వెతకాలో చెబుతాను, ముందు చెప్పినటువంటి పనిని సాధించుకుని రావాలి, నీ మాయల మారితనం సఫలమవుగాక అంటూ దీవించి ఆమెను పంపిస్తాడు విభీషణుడు. ఆ రాక్షసి నిజంగా మహామాయశాలిని. చిత్తం ప్రభు, చేతనైనంత చేసి ఆమె యొక్క స్థితిగతులు తెలుసుకుని వస్తాను అని పక్షిలాగా రివ్వున ఆకాశానికి ఎగిరి క్షణంలోనే అమరావతిలోకి ప్రవేశించింది. అక్కడ త్రిలోక సుందరిగా మారి నందనవనంలో సవిలాసంగా తిరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఇంద్రుడు అక్కడకు వచ్చి ఆమెను చూస్తాడు. సన్నని ఎలుగెత్తి కలస్వరంతో గానం చేస్తూ అల్లనల్లన హంసనడకలు నడుస్తున్నటువంటి ఆ సుందరి నందనవనంలో వసంత భూమినిలాగా తోస్తుంది ఇంద్రుడికి. తరువాత ఆమెను చూడగానే చిత్రసేనను కూడా మర్చిపోతాడు. కామ వికారానికి లోనై అశ్విని కుమారులను రప్పించి ఆమెను చూపి అంతఃపురానికి వచ్చే విధంగా చేయండి అని చెప్పి ఆ వనంలోనే ఉన్నటువంటి భవనానికి వెళ్ళిపోతాడు. అశ్వినేయుల లతాంగిని సమీపించి ఇంద్రుని కోరికను చెప్పారు. ఆమె చిరునవ్వు నవ్వి ఆయనే స్వయంగా వచ్చి కోరితే తప్ప నా అభిప్రాయం గురించి చెప్పను అంటుంది. ఇక ఆ దేవవైద్యులు ఇంద్రుని వద్దకు వెళ్ళి, సురరాజా నీవే వచ్చి కోరాలట అని నిరాశగా చెబుతారు. ఇక సురరాజు ససంభ్రంగా వచ్చి తన్వంగి ఆజ్ఞాపించు, ఏం చెయ్యాలి, నీ దాసుణ్ణి కటాక్షించు అంటూ ఆకాంక్షగా అడుగుతాడు.
ఆ సుకుమారి ఓరచూపుతో ఇంద్రుని హృదయం భేదించి, నీ మనసు తెలిసింది, కానీ నా మనసు కూడా చెప్పాలిగా, విను. ఇంతవరకు నీవు వశపరుచుకున్నటువంటి కాంతలను నాకు దాపరికం లేకుండా చూపించాలి. వారి అందచందాలేవిటో నేను గ్రహించాలి. ఆ తరువాతే నేను నీ దాన్నవుతాను అంటూ ధీమాగా బదులు పలుకుతుంది. ఓ తప్పకుండా చూపిస్తాను రా అంటూ రహస్య మందిరాల్లో ఉన్నటువంటి సుందరీమణులను పేరు పేరున చెప్పి చూపిస్తాడు. అందరినీ చూసింది ఆ యొక్క మాయావి రాక్షసి. తరువాత, దేవరాజా, మాయామర్మం లేకుండా నా పట్ల ప్రవర్తించాలి. ఇంకెక్కడైనా ఎవరితోనైనా ఉంచావా? ఉంచితే నాకు చూపించు అంటూ గంభీరంగా అడుగుతుంది ఆ యొక్క దివ్య సుందరి. ఇక ఇంద్రుడు చిరునవ్వు నవ్వి, మాయామర్మం ఎందుకు, ఇంకొక వగలాడి ఉంది, రా చూపిస్తాను అంటూ ఆమెతో సహా విమానం ఎక్కి మందరగిరికి వస్తూ ఉండగా ఆకాశగమనంతో పోతూ ఉన్నటువంటి నారదుడు కనిపిస్తాడు. ఇంద్రుడు విమాన వేగాన్ని తగ్గించి ఆ యొక్క మునికి నమస్కరించి, ఎక్కడికి ప్రయాణం మునీంద్ర అని అడుగుతాడు. ఎవరు? ఇంద్రుడా? ఆ మానస సరస్సులో స్నానానికి పోతున్నాను, క్షేమమా అని పక్కకు చూసి, ఓ నాడీజంగా, మీ సోదరుడు విభీషణుడు కులాసాగా ఉన్నాడా? ఏమిటి కదా సురరాజు పక్కకు చేరావు, వస్తాను అంటూ కైలాసం వైపు నారదుల వారు వెళ్ళిపోతారు. ఇంకేముంది, ఇంద్రుడు నాడీజంగను తీవ్రంగా చూసి, ఏమిటి నీవు రాక్షసివా? నీ నాటకం కట్టిస్తాను, రావే నిశాటి అని మందరగిరికి చేరువన ఉన్నటువంటి ఒక ప్రాంతంలో విమానాన్ని దింపించి దిగు కిందికి అంటూ గద్దిస్తాడు. కిక్కురు మనకుండా ఆ రాక్షసి దిగుతుంది. పక్కనే ఒక ఆశ్రమం ఉంటుంది. దానిలోకి జుట్టు పట్టుకుని నాడీజంగను ఈడ్చుకుని పోయి వజ్రాన్ని తలుచుకున్నటువంటి ఇంద్రుడు వజ్రం చేతిలోకి రాగానే నాడీజంగ పెనుబొబ్బ పెట్టింది, రక్షించు రక్షించు అంటూ. అంతలో ఆ ఆశ్రమవాసి అయినటువంటి తృణబిందు మహర్షి వడివడిగా వస్తాడు. అప్పుడే ఇంద్రుడు వజ్రాయుధంతో ఆ రాక్షసిని తెగవేస్తాడు. ఆ యొక్క ఘాతుక కృత్యాన్ని చూసి ముని శ్రాద్ధాకారుడై, ఓరి క్రూరుడా, ఎంత దారుణమైనటువంటి పని చేశావురా! నా ఆశ్రమంలో స్త్రీహత్య చేశావు కదా దుర్మార్గుడా, నీకిదే శాస్త్రి, స్త్రీ అయిపోదువుగాక అంటూ శపిస్తాడు. దెబ్బకు దెయ్యం వదిలినట్లుగా శాపం చెవినపడగానే ఇంద్రుడు భీతితో గజగజ వణుకుతూ మునీంద్రుని యొక్క పాదాలకు మొక్కి క్షమాపణ చెప్పుకొని చెప్పి వేడుకుంటాడు. మునీశ్వరా, ఇది మహాదుష్ట, పైగా రాక్షసి, ఆ కారణం చేతే దీనిని చంపాను, క్షమించండి అని చెప్పి ప్రార్థిస్తాడు. అయితే నా ఆశ్రమం పుణ్యధామం, ఇక్కడ దుష్టులు శిష్టులు కూడా ఉంటారు, కానీ ఎవరికీ కూడా అపకారం జరగదు. అలాంటి చోట నా కళ్ళ ముందు స్త్రీవద నేను సహించేది లేదు, పో, నీ శాపశిక్ష అనుభవించు అంటూ తృణబిందుడు లోపలికి వెళ్ళిపోతాడు. ఇంద్రుడు అక్కడికక్కడే స్త్రీగా మారి విమానారూఢుడై అమరావతికి వచ్చి అంతఃపురానికి వెళ్ళి సిగ్గుతో ముడుచుకుపోయి మూల కూర్చుంటాడు.
ఇక శచీదేవికి మతిపోయినంత పనవుతుంది. దేవతలకు ఈ విషయం గురించి తెలిసి దిగ్భ్రాంతులై ఇంద్రునితో సహా సత్యలోకానికి వెళ్ళి మొదట బ్రహ్మతో మొరపెట్టుకుంటారు. దేవా, ఏమిటి కర్మ అంటూ జరిగినటువంటి కథ అంతా చెప్పి పతిహీన అయినటువంటి సతిలాగా, కృష్ణుడే లేనటువంటి గోకులంలాగా, ఇంద్రుడు లేనటువంటి అమరావతి గతి ఏమైనట్లు కరుణించి ఇంద్రుని యొక్క స్త్రీతత్వం పో పోయేందుకు ఉపాయం సెలవీయాల్సింది అని చెప్పి అందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు. అప్పుడు మునిశాపం పోగొట్టడానికి నేనే కాదు, పరమేశ్వరుడు కూడా సమర్థుడు కాడు, అది అనుభవించవలసిందే. ఇంద్రుడు చేయరానటువంటి తప్పులు రెండు చేశాడు. ఒకటి, కుబేరుని భార్యను ఎత్తుకుని రావడం. రెండు, స్త్రీని ముని యొక్క ఆశ్రమంలో చంపడం. ఇవి అనరానటువంటి వినరానటువంటి మహాపాతక క్రియలు. ఈ పాతక నివృత్తికి ఒకటే గది, ఓం నమో నారాయణాయ అనేటటువంటి అక్ష అష్టాక్షర మహామంత్రాన్ని శ్రద్ధాభక్తులతో రెండు లక్షల సంఖ్యతో నిష్ఠాపరుడై జపించాలి. అలా కనుక చేస్తే ఈ యొక్క శాప నివృత్తి అయి స్త్రీతత్వం పోతుంది. ఆ తర్వాతనైనా బుద్ధిగా శుద్ధిగా ఉంటే అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక వెళ్ళిరండి అంటూ ఇంద్రుని చూసి, విన్నావా, ఇక వెళ్ళు, నేను చెప్పినట్లుగా చెయ్యి, కృతార్థుడవవుతావు అంటూ కసిరి పొమ్మని చెబుతాడు బ్రహ్మదేవుడు. ఆ తరువాత ఇంద్రుడు బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా చేసి విష్ణుదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రుడై స్వరూపాన్ని పొందుతాడు. కాబట్టి ఓ భరద్వాజ మహర్షి, విన్నారా అష్టాక్షర యొక్క మంత్రమహిమ? ఈ కథ చదివిన వారు విన్నవారు పాప విముక్తులై విష్ణుదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులై జన్మాంతమందు శ్రీహరి యొక్క పద సన్నిధిని చేరుకుంటారు అని చెప్పి సూతుడు భరద్వాజ మహర్షితో చెబుతాడు. ఇక కథ అంతా విని ఆ యొక్క భరద్వాజుడు ఇలా అడుగుతాడు, చిత్రసేన సమాచారం ఏమైనట్లు అని అప్పుడు అడగగా సూతుడు ఈ విధంగా చెప్పబోతున్నాడు. బ్రహ్మలోకం నుండి అమరావతికి వచ్చి వేల్పులు ఇంద్రుని అడిగారు. ఓ ఇంద్ర, ఇప్పటికైనా చెప్పు, ఆ చిత్రసేనను ఎక్కడ ఉంచావు అని చెప్పి వారు అడగగా సిగ్గుతో ఈ విధంగా చెప్పాడు ఇంద్రుడు. తల వంచుకొని ఈ విధంగా సిగ్గుపడుతూ మందరగిరి కందరంలో ఉంచాను అని చెప్పి చెబుతాడు. వెంటనే శచీదేవి వెళ్ళి చిత్రసేనను తీసుకుని వచ్చి తగినటువంటి మన్నన చూపి చెలికత్తెలను ఆమెకు తోడుగా ఇచ్చి విమాన ప్రయాణంతో సాక్షాత్తు స్వయంగా ఆమె కుబేరుని వద్దకు పంపించింది. ఇది చిత్రసేన యొక్క విషయం. తర్వాత భరద్వాజుడు సూతుని ఇలా అడిగాడు. సూతుడా, పరమార్థం తెలుసుకోవాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సాధనం చెబుతారు. సత్యం, శౌచం, తపస్సు, సాఖ్యం, జ్ఞానం, ధ్యానం, క్షమ, యోగం, దయ, ఆర్జవం, దానం, వైరాగ్యం, అలాగే ధర్మార్థ కామ మోక్షాలను సక్రమంగా సాధించడం. ఇది ఏదో నాకు సమన్వయం కాలేదు. ఏది చేయదగినది, ఏది చేయరానిది, వీటిలో ఉత్కృష్టం ఏది, సర్వార్థ సాధకమైనది ఏది? నీవు అన్నిటికీ కూడా సర్వజ్ఞుడవు, అపర నారాయణుడైనటువంటి వ్యాస భగవానుడి యొక్క ప్రియశిక్షుడవు. కాబట్టి నువ్వు చెప్పినటువంటి మాటలన్నీ కూడా నాకు ఆనందదాయకంగా ఉంటున్నాయి. నిజంగా ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ఈ యొక్క అష్టాక్షర మంత్ర మహిమ గురించి చెప్పిన కథలు వినడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భరద్వాజ మహర్షి సూత మహర్షిని అభినందిస్తాడు.
ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.